మొదటి రోజు స్వర్ణాలంకృత కనకదుర్గాదేవి అలంకారం మరియు వైదిక ధర్మంగా ఈరోజు దేవిని శైలపుత్రి అని పిలుస్తారు. ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి రోజున స్వర్ణ అలంకృత శ్రీ కనకదుర్గాదేవి అలంకారం కావున ఈరోజు అమ్మవారిని ఎలా పూజించాలి, అలంకారం ఏమిటి, నైవేద్యం ఏమిటి, పూజా విధానం ఏమిటి, ధ్యానం చేసుకోవడానికి మంత్రం ఏమిటి, ఏ రంగు పూలతో అమ్మవారిని పూజించాలి, ఆ యొక్క వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం. ఓం దుమ్ దుర్గా సర్వారిష్ట నివారిణ్యై నమః. జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే అనేటువంటి యొక్క మంత్రంతో జపం చేస్తూ ఉండాలి. మిరపపండు రంగు చీర మరియు గులాబీ రంగు చీర, ఎరుపు రంగు గులాబీ రంగులు కలిసినటువంటి కలువ పూలు, మందార పూలతో అర్చన చేశాలి. మంచి సువాసన భరితమైనటువంటి అగరబత్తులు వెలిగించాలి. పూజ ముగిసిన తర్వాత గుగ్గిలం ధూపం వేయాలి. అమ్మవారికి ధూపం అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఈ యొక్క ధూపం వేయడం వలన మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు నెరవేరుతాయి. మరి ఇటువంటి యొక్క అర్చన భక్తి శ్రద్ధలతోటి నైవేద్యాలు ఏర్పాటు చేసుకొని ఈ విధంగా మొదటి రోజు అమ్మవారిని మనం కొలిచినట్టయితే, పై మంత్రం భక్తి శ్రద్ధలతో చదివినట్టయితే ఈరోజు కనకదుర్గాదేవి మన యొక్క కోరికలను తీరుస్తుంది. మరి కావున మరియు నిమ్మకాయ రసంతో చేసినటువంటి పులిహోర, మినప వడలు, గుమ్మడికాయ కూర మరియు మహానివేదన జరిపించాలి. దకార దుర్గానామాలతో అమ్మవారిని పూజించాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పూజించడం వలన సర్వారిష్టాలు తొలగిపోయి సకల శుభ ఫలితాలు మొదటి రోజు అలంకారంతో ఉన్నటువంటి కనకదుర్గాదేవి మనలను కరుణిస్తుంది. మరి కాబట్టి అందరూ కూడా ఈ నవరాత్ర ఉత్సవాలలో మొదటి రోజు కనకదుర్గాదేవిని కొలిచి మీ అభిష్టాలను నెరవేర్చుకోగలరు. శుభం భూయాత్.